నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కరోనా వ్యాధి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. భౌతికంగా వ్యాధి నిరోధక శక్తినిచ్చే ఆహారాన్ని తీసుకోవాలి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ అజ్రా అమ్రిన్, అన్నమయ్య జిల్లా రాయచోటి. దేశవ్యాప్తంగా కరోనా కేసులు నమోదవుతున్న పరిస్థితులలో కరోనా వ్యాధి నివారణగా రాయచోటి వాల్మీకి వీధి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి అజ్రా అమ్రిన్ ప్రజలు కరోనా వ్యాధి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తూ, ప్రజలలో ఉన్న భయమే ప్రజలకు వ్యాధిగా తయారవుతుందని, ప్రజలలో ఉన్న భయమే వ్యాధికి బలాన్ని చేకూర్చుతుందని, కాబట్టి భయం అనేది దరికి రానియకూడదు అని, ప్రజలు భౌతికంగా పరిశుభ్రంగా ఉండాలని, భోజనం చేసేటప్పుడు చేతులను శుభ్రపరచుకోవాలని, అలాగే మాస్క్ ధరించుకోవాలని, మనిషికి మనిషికి మధ్య దూరాన్ని పాటించాలని అన్నారు. జలుబు, దగ్గు, జ్వరము, విరోచనాలు లాంటి లక్షణాలు కలిగిన వ్యక్తులు వెంటనే సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే జీవించేటువంటి జీవనానికి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు పరిస్థితులలో మరి మన దేశంలో కొత్త కొత్త వ్యాధులు ప్రబలుతూ మరి ప్రజలను ఎంతో ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. మరి అలాగే గతంలో కరోనా అనేటువంటిది దాదాపు రెండు సంవత్సరాలుగా ప్రపంచాన్ని అంతటిని కూడా భయభ్రాంతులను చేయడం జరిగింది. మరి ఆ కరోనా అనేటువంటిది మళ్ళీ కూడా ఇప్పుడు మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కేసులు నమోదు కావడం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితులలో మరి ప్రజలు ఆ కరోనా అనేటువంటి వ్యాధి నివారణగా ఏ విధమైన జాగ్రత్తలు పాటించితే నివారించుకోగలుగుతారు అనేటువంటిది ఒక సమాచారాన్ని మన రాయచోటి పట్టణం వాల్మీకి వీధికి చెందినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే.
మరి కరోనా వ్యాధి అనేటువంటిది చాలా భయంకరమైన వ్యాధి అనే ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో మరి రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు పాటించితే నివారించుకోగలుగుతారు అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి మేడం.
ఫస్ట్ వచ్చి ముందుగా మేము భయపడకూడదండి.
Okay madam.
మనము టెన్షన్ తీసుకోకూడదు.
ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. మెయిన్గా హ్యాండ్ హైజీన్ అంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలి బాగా. ఎక్కడంటే అక్కడ టచ్ చేసి ముక్కు, ఐస్, మౌత్ ఆడ టచ్ చేయకు చేసినప్పుడు మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ మేము ఫుడ్ తీసుకోవాలి. మెయిన్ వచ్చి హ్యాండ్ హైజీన్. ఇంకోటి వచ్చి ఇంకా జలుబు, దగ్గు అలా ఎవరికైనా ఉండే లక్షణాలు ఉంటే మేము వాళ్ళ నుంచి కొంచెం దూరం పాటించాలి. వాళ్ళకి చెప్పాలి, ఇట్లా కరోనా వస్తుంది, మీరు కూడా మాస్క్ ధరించండి, ఎందుకంటే మీ వల్ల వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళకి చెప్తే మేము ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా క్రౌడెడ్ ఏరియాస్లో ఎక్కువ వెళ్ళకూడదు. అన్నెసెసరీ మీటింగ్స్ పెట్టుకొని ఎక్కువ క్రౌడ్ ఉంటే ఇన్ఫెక్షన్ తొందరగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మేము క్రౌడ్ ఉన్న చోట వెళ్ళకుండా అత్య అవసరం ఉంటేనే వెళ్ళాలి. ఇంకా ఇలా లక్షణాలు ఎవరికైనా ఉంటే వాళ్ళ నుంచి మేము మూడు అడుగుల దూరాన్ని పాటించాలి. ఇంకా ఎవరైనా వేరే ప్రదేశాల నుంచి వచ్చి వేరే స్టేట్స్ నుంచి వస్తే వాళ్ళకి ఫోర్టీన్ డేస్ వేరే బయట వాళ్ళతో కలవకుండా ఇంట్లోనే ఉండేటట్లు చూసుకోవాలి. ఇవి ప్రివెంట్ చేయడానికి.
మేడం మరి
ఇంకా మాకు ఏమన్నా ఎవరికైనా జలుబు, దగ్గు, ఆయాసము అట్లా ఏమైనా లక్షణాలు ఉంటే మేము ఏ దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి చూపించుకోవాలి. డిలే చేయకుండా, ఏ భయపడకుండా, ఏమైపోతుందో అని ఆ స్టిగ్మా పెట్టుకోకుండా అట్లా అనిపిస్తే వెళ్ళి చెకప్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి.
మేడం ఇప్పుడు ఈ ఆహార నియమాలు ఏదైనా పాటించడంలో కూడా ఉంటుందా?
ఆహారం అంటే మేము ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటే మనము తొందరగా ఇన్ఫెక్షన్ని నివారించవచ్చు కాబట్టి మేము హెల్దీ డైట్ తీసుకోవాలి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇట్లా స్పైసీ ఫుడ్ కాకుండా, జంక్ ఫుడ్ కాకుండా హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనకి ఇన్ఫెక్షన్ బాడీలో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటే ఇన్ఫెక్షన్ కూడా తొందరగా తగ్గిపోతుంది.
మరి ఇంటి పరిసరాలు కూడా ముఖ్య పాత్ర పోషిస్తాయి మేడం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రజలు. మరి ఏ విధంగా వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి ఇంటి పరిసరాల పరిశుభ్రతపై?
అంటే క్లెన్లీనెస్ పాటించాలండి. నీట్గా హౌజెస్ నీట్గా ఉంచుకోవాలి. డస్ట్ ఎక్కువ ఉండకుండా మనం డైలీ క్లీన్ చేసుకొని మాప్ చేసుకోవాలి ఇల్లు క్లీన్.
మరి కరోనా వ్యాధి వచ్చిన వారికి ప్రత్యేకమైన మీ వైద్య సదుపాయాలు ఏదైనా కల్పించారు గవర్నమెంట్ అనేది?
గవర్నమెంట్ అయితే కరోనా ఉన్న వాళ్ళకి అన్ని టెస్టులు చేస్తున్నారు. ట్రీట్మెంట్ అయితే ఉంది. టెస్ట్ ఇచ్చి చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు.
మీరు చివరిగా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి కరోనా కానీ వేరే ఇతర వ్యాధులపైన కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం?
అంటే మేము మెయిన్ వచ్చి భయపడకూడదు, ఏమైపోతుందో మేము ఏమైపోతామో అని మెయిన్ వచ్చి ఆ భయం అనేది తీసేయాలి. ఎందుకంటే ట్రీట్మెంట్ అయితే ఉంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్గా మేము టెన్షన్ తీసుకుంటే అది కాకుండా వేరే డిసీజెస్, వేరే ప్రాబ్లమ్స్ అనేవి బాడీకి వస్తాయి. కాబట్టి మేము భయపడకుండా టైంకి ఏమైనా మాకు ఇబ్బంది అనిపిస్తే దగ్గర ఉన్న ఆసుపత్రికి వెళ్ళి చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి కరెక్ట్ అయిపోతుంది.
Okay madam, thank you madam, thank you. అదే.